నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో అమెజాన్ ప్రైమ్లో వచ్చిన Bujji and Bhairava animated series సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటారు. అది చిన్నపిల్లలైనా యూత్ అయినా లేకపోతే పెద్దవాళ్ళైనా సరే అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఎలా అంటే ఇక్కడ అంత మంచిగా ఇంట్రెస్టింగ్ ఉంది. ప్లస్ రెండు ఎపిసోడ్స్ ఉన్నాయి, అమెజాన్ ప్రైమ్ దగ్గర చెక్ చేసుకోవచ్చు. డ్యూరేషన్ కూడా తక్కువ ఉంది, 14 to 15 seconds, 14 28 seconds అట్లా డ్యూరేషన్, 40 minutes దాకా ఒక ఎపిసోడ్ ఉందన్నమాట. సో దగ్గర దగ్గర అర్ధ గంట లోపల రెండు ఎపిసోడ్స్ అయితే మీకు కంప్లీట్ చేయొచ్చు. ఇంట్రెస్టింగ్ ఉంది, బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ పండుగ ఎక్కడ చేసుకోవచ్చు అంటే ఈ మోడల్ ఏదైతే ఉందో 3D models కానీ అవన్నీ కూడా జర బాగున్నాయి, యానిమేషన్ బాగానే ఉంది. అండ్ వాయిస్ ఓవర్ అయితే ప్రభాస్ గారి వాయిస్ పర్ఫెక్ట్గా సింక్ అయింది అనుకోవచ్చు ఆ క్యారెక్టర్కి. అండ్ ప్రభాస్ లాంటి లుక్ ఫీల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ స్టోరీ ఏందన్నా ఏంది ఏమైనా ఇంట్రెస్టింగ్ హింట్స్ ఏమైనా ఇచ్చిర్రా అంటే కొన్ని హింట్స్ అయితే ఇచ్చిర్రా అనమాట. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఇక్కడ కాంప్లెక్స్ గురించి ఒక పాయింట్ చూపించారు. అండ్ ఇక్కడ కొన్ని పైనాపిల్ గురించి అయితే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ చూపించారు. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన, ఇప్పుడు సపరేట్గా వీళ్ళ దగ్గర ఉందనేసి. అంటే ఇక్కడ మనకి పోస్ట్ అపోకలిప్టిక్ వరల్డ్ ఎట్లయితే ఉంటుందో అట్లనే చూపించారు అన్నమాట. బాగుంది స్టార్టింగ్లో. తర్వాత రెబల్స్ ఉంటారు కదా, సో వన్ సైడ్ అయినప్పుడు సో రెబల్స్ వాళ్ళు షూట్ చేస్తారు. బుజ్జి ఒక ఏఐ ఉంటుంది అన్నమాట ఈ క్యారియర్షిప్కి, దాని స్ట్రగుల్స్ చూపిస్తాము స్టార్టింగ్లో ఎలా ఎస్కేప్ అయిందా ఏందా అనేసి అయితే. అది ఒక పార్ట్ అయిపోయినా సెకండ్ ఫస్ట్ ఎపిసోడ్లోనే ఇంకొక మిగతా 10 minutesలో మన ప్రభాస్ గారిది బార్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది. తర్వాత అక్కడక్కడ లొకేషన్స్ ఉంటాయి అన్నమాట. అవి మనకు అర్థం కాదు, లొకేషన్ డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది కదా అనిపిస్తుంది. కానీ సెకండ్ ఎపిసోడ్లోకి వస్తే మీకు కొంచెం అడిషనల్ భయం వస్తుంది. కానీ ఫస్ట్ ఎపిసోడ్లోనే మీకు ఒక మంచి గెస్ట్ క్యామియో రోల్ కూడా వస్తుంది అన్నమాట. ఎవరిదంటే మన బ్రహ్మానందం గారిది ఇంటి ఓనర్ లాగా మంచిగా చూపించారు అన్నమాట. అవి నాకైతే చాలా మంచిగా అనిపించింది బ్రహ్మానందం గారిది కామెడీ, ఆ వాయిస్ ఓవర్ అయితే బ్రహ్మానందం గారి యాక్టింగ్ అయితే చాలా బాగా ఇచ్చారన్నమాట. అండ్ సెకండ్ ఎపిసోడ్కి వచ్చేసరికి ఫస్ట్ ఎపిసోడ్ ఎండింగ్లోనే బుజ్జిని కలుస్తాడు, సో అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది. అండ్ ఇక్కడ సెకండ్ ఎపిసోడ్లో పార్ట్స్ కావాలంటారు వెహికల్ తయారు చేయడానికి. సో ఆ తయారు చేసే టైంలోనే మనవాడు మెన్షన్ చేస్తారన్నమాట వారణాసి సిటీలో అందరు నాకు తెలుసు అని. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే వారణాసి ఉందన్నమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అక్కడక్కడ మీకు టెంపుల్ స్ట్రక్చర్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఎవరైతే కమల్ హాసన్ అంటే యాక్టర్ అవుతున్నారో ఆ వీలైన యాక్టర్కి సంబంధించిన పెద్ద స్టాచ్యూ తయారు చేస్తుంటే అక్కడ కూడా పార్ట్స్ దొంగతనం చేయాలని చూపిస్తారు అన్నమాట. ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఆ హోలోగ్రామ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో మన ఏమంటారు తీసుకుంటాడు అన్నమాట, గుంజుకుంటాడు అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు భైరవ, అది మనకి ఎండింగ్లో చూపిస్తారన్నమాట. సో ఇది ఇంట్రడక్టరీ పార్ట్ ఆఫ్ కల్కికి సంబంధించిన కొంచెం పార్ట్ లాగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మెయిన్ గమనిస్తే ఆబ్వియస్గా మన భైరవ ఎవరైతే ఉన్నారో ప్రభాస్ గారు ఒక బౌంటీ హంటర్ అనమాట. బౌంటీ హంటర్స్ అంటే ఏం లేదు భయ్, రివార్డ్స్ పెడతారు. ఆ రివార్డ్కి టార్గెట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఆ పర్సన్ తెచ్చి ఇస్తే గిట్లా మనకి పైసలు వస్తాయి అనమాట. దాని నుంచి మన వాళ్ళు బతుకుతారు అనమాట. సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది నాకు. అండ్ మేబీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎలా చేస్తారు తెలియదు, కానీ ఇక్కడ కోర్ కాన్సెప్ట్ అయితే ఇదే అనమాట. అండ్ దాని తర్వాత వీళ్ళ వెహికల్ ఎట్లా తయారు చేసిరు అనే దాని మీద, ఎలా బిల్డ్ చేసి అనే దాని మీద కూడా అయితే బుజ్జికి తర్వాత బుజ్జి ఎట్లా హ్యాండ్ ఇస్తుంది, మళ్ళీ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది పార్ట్నర్స్ లాగా అనేది కూడా మనకి ఈ యానిమేటెడ్ మూవీలో చూపించారు అన్నమాట. అది సో నాగేశ్వరన్ గారు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఒక 7 to 8 minutes ఇంటర్వ్యూలో గ్రీన్ వరల్డ్ వాళ్ళు కూడా ఈ యానిమేషన్లో వాళ్ళు కూడా హెల్ప్ ఉంది. అండ్ ఒక యూనివర్స్ లాగా క్రియేట్ చేస్తారు, కల్కి యూనివర్స్ లాగా. సో దాంట్లో కామిక్స్ ఒకవైపు, వెహికల్స్ ఒక సైడ్, రియల్ లైఫ్ వెహికల్స్, దాని తర్వాత ఇది యానిమేటెడ్ సిరీస్ ఒకసారి, దాని తర్వాత మూవీ ఒకసారి అన్నట్టు చూపిస్తారు అన్నమాట. ఇంట్రెస్టింగ్ అనిపించింది. కానీ ముందే చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఎంజాయ్ చేస్తారు. నాకైతే నచ్చింది, పిల్లలకైతే ఇంకా నచ్చుతుంది. ఏవైతే చిన్న చిన్న కొత్త ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. పక్కా మీరు వాచ్ చేయాల్సిన సిరీస్ అమెజాన్ ప్రైమ్ నుండి పక్కా చెక్ చేయండి అనేసి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నా భయ్. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే భయ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అండ్ మీరేమనుకుంటారు, నా రివ్యూ ఎలా అనిపించింది కింద కామెంట్ అయితే చేయండి భయ్. వీడియో నచ్చింది, ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అన్న ప్రభాస్ గురించి కరెక్ట్గా చెప్పినావు అంటే ఒక లైక్ అయితే చేయండి భయ్. అండ్ నెక్స్ట్ వీలా కలుసుకుందాం. ఇవైతే ఇంతే భయ్.